బంగారాన్ని కొలిమిలో బాగా కరిగించేస్తే ఈ కరిగినటువంటి బంగారం ఒక రకమైన ఎరుపు రంగులోకి వస్తుంది. అటువంటి ఎరుపు రంగులో ఉన్నటువంటి బంగారం ఎలా ఉంటుందో హిరణ్యాక్షుడి కళ్ళు ఎప్పుడు చూచినా అలా ఉండేవట. అందుకని వాడిని హిరణ్యాక్షుడు అన్నారు. వాడు మహావీరుడు, క్రూరుడు, వరాహ రూపంలో విష్ణు వాడిని చంపాడు. ఆ తదనంతరం ఈ హిరణ్యాక్షుడికి శంబరాసురుడు, మదోత్కటుడు, వజ్రనాభుడు, కాలకవచుడు మొదలైనటువంటి కొడుకులు రెండు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. వాడు కూడా సామాన్యుడేం కాదు. ఈ రెండు వందల ఎనభై ఒక్క మందిలో శంబరాసురుడి వంశంలో రురువు అని ఒకడు పుట్టాడు. ఈ రురువుకి ఒక కొడుకు పుట్టాడు, వాడి పేరు దుర్గముడు అని పేరు పెట్టారు. అంటే హిరణ్యాక్షుడి వంశంలో దుర్గముడు అనే ఒక రాక్షసుడు పుట్టాడు. వీడికి దేవతల్ని మానవుల్ని శాశ్వతంగా జయించి అందరినీ పరిపాలించడానికి ఏం చెయ్యాలి అని ఒక ఆలోచన వచ్చిందండి. వీడు చాలా ఉగ్రవాది, తీవ్రవాది, తెలివైన ఉగ్రవాది, బాగా హైటెక్ ఉగ్రవాది అనమాట. బాంబుల్ని ఎలా పేల్చడమో తెలిసినటువంటి వాళ్ళలాంటి వాడు ఆ రోజుల్లో వీడు. అందుకని వీడికి బాగా ఆలోచించి వెంటనే శుక్రాచార్యుడి కాళ్ళ మీద పడ్డాడు. గురుదేవా, మీ కటాక్షం వల్ల మేమేదో రాజ్యం పొందుతున్నాం, సుఖంగానే ఉంటున్నాం, కానీ ఎప్పటికప్పుడు దైత్యులు ఆదిత్యుల చేతిలో చావు దెబ్బలు తింటున్నారు. దేవతల చేతిలో అసురులకు ఎప్పుడూ పరాజయమే వస్తుంది. శాశ్వతంగా దేవతల్ని జయించాలంటే, చావు లేకుండా మేము గొప్పవాళ్ళం అవ్వాలంటే, పదవి శాశ్వతంగా ఉండాలంటే, సంపద బాగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని అడిగాట. అప్పుడు ఆయన నవ్వి, భూమి మీద శాశ్వతత్వం అనేది లేదురా నాయనా, అది అసంభవం అన్నాడు ఆయన. మృత్యుర్జన్మవతాం వీర దేహేన సహజాయతే అద్యవాబ్ద శతాంతే వా మృత్యుర్వై ప్రాణినా ధ్రువం. ఒక జీవి పుట్టాడంటే వాడితో పాటు వాడి చావు కూడా తోకలా పుట్టుకొస్తుంది. ఓ కోతికి తోకున్నట్టుగా, పక్షికి రెక్కున్నట్టుగా జీవికి వాడి మృత్యువు కూడా ఉంటుంది, వెన్ విన్నంటూ ఉంటుంది అనమాట. ఈ మృత్యువు దేహేన సహ జాయతే, శరీరముతో పాటు పుడుతోంది. ఒక వ్యక్తి పుట్టాడని ఆనందిస్తున్నాం, కానీ వాడితో పాటు వాడు చావు కూడా పుట్టిందనే విషయం తెలియటం లేదు. అందుకే శరీరముతో పాటు మృత్యువు కూడా పుట్టింది. ఈ మృత్యువు అద్య ఈ రోజు అవ్వచ్చు, అబ్ద సంవత్సరం తర్వాత అవ్వచ్చు, శతాంతేవ నూరేళ్ల తర్వాత అయినా మృత్యుర్వై ప్రాణినా ధ్రువం, మరణం ప్రాణికి తప్పదు.